ఫ్రెండ్స్, గొర్రెలు భూమి మీద ఏదో పోగొట్టుకున్న వాటిలాగా ఎప్పుడూ తల వంచుకుని వెదుకుతా ఉంటాయి. అట్లాగే కోతులేమో నేల మీద కాకుండా ఎప్పుడూ చెట్ల మీద మిద్దెల మీద తిరుగుతా ఉంటాయి. ఎందుకో తెలుసా? తెలీదు కదా. అయితే ఇదిగో ఈ కథ వినేయండి. ఒక అడవిలో ఒక కోతి ఉండేది. అది చాలా పెద్ద టక్కరిది. అప్పట్లో కోతి కూడా మిగతా జంతువులలాగే భూమి మీదనే తిరుగుతా ఉండేది. దానిది చాలా చిన్న తోక. బెత్తుడంటే బెత్తుడుండేది. పొరిగింటి పుల్లకూర రుచంటారు కదా, అట్లా కోతికి తన తోకంటే అస్సలు ఇష్టముండేది కాదు
నా తోక మరీ చిన్నగా ఉంది. ఏ పులిలాగానో ఎద్దులాగానో ఆవులాగానో గుర్రంలాగానో నాకు పెద్ద తోకుంటే ఎంత బాగుంటుంది
అనుకునేది. తన చిన్న తోక చూసుకుని కుమిలి కుమిలి బాధపడేది. అప్పట్లో గొర్రె కూడా ఆవులాగానే పెద్ద తోక ఉండేది. ఆ తోక సన్నగా నున్నగా పొడవుగా రబ్బరులా మెత్తగా ఎటుపడితే అటు వంగుతూ చాలా సుందరంగా ఉండేది. అది తోకను అటు ఇటు ఊపుతూ వయ్యారంగా తిరిగేది. కోతికి దాని తోక భలే నచ్చేసింది. దాంతో కోతి ఎట్లాగైనా సరే గొర్రె తోక కొట్టేయాలనుకుని ఉపాయం ఆలోచించసాగింది
పరమ అమాయకమైనది, తెలివి తక్కువది గొర్రెనే. దానికి కొంచెం కూడా సొంతంగా ఆలోచించే బుర్ర లేదు. ఎద్దు ఈనిందంటే దూడన ఘాట్లో కట్టేయమనే రకం. దీన్ని చాలా సులభంగా మోసం చేసేయచ్చులే
అని నవ్వుకుంది కోతి. ఒకరోజు గొర్రె దగ్గరకు వచ్చి
ఏం గొర్రె మామ, ఎట్లున్నావే, బావునా?
అని పలకరించింది. గొర్రె తలాడిస్తా
బాగున్నా అల్లుడు, నువ్వెట్లా ఉన్నావు?
అని అడిగింది. కోతి దొంగ నవ్వులు నవ్వుతా తనతో పాటు తీసుకొచ్చిన జామ పండ్లు దాని ముందు పెట్టి
తిను మామ, బాగా తీయగా ఉన్నాయి, మా తోటలోనియే
అంది. గొర్రె ఆనందంగా జామ పండ్లు తినసాగింది. అప్పుడు కోతి ఆ మాట ఈ మాట మాట్లాడతా
అవును మామ, నువ్వెప్పుడైనా తోకాట ఆడావా?
అని అడిగింది.
తోకాటనా అంటే?
ఆశ్చర్యంగా అడిగింది గొర్రె.
ఓర్ని, అది కూడా తెలీదా? అందుకే మామ అడవిలో అందరూ నీకు కొంచెం కూడా బుర్రలేదని ఎక్కిరిస్తూ ఉంటారు. ఇప్పుడు అడవిలో ఎక్కడ చూసినా ఈ ఆటే భలే సరదాగా ఉంటుందిలే. నేను కూడా నిన్నటి వరకు మన పులిమామతో ఈ ఆటనే ఆడినా
అంది కోతి ఊరిస్తా. గొర్రె తలగోక్కుంటా
నిజమా? నాకసలు ఈ ఆటే తెలీదే, ఎలా ఆడతారు?
అంది ఆసక్తిగా.
ఏం లేదు మామ, మనకు తోకలున్నాయి కదా, నాకేమో బెత్తుడుంది.
నీకేమో పాము లెక్క చాలా పొడుగుంది. అయినా ఎప్పుడు మన తోకతో మనం తిరుగుతూ ఉంటే మజా ఏముంటుందో చెప్పు. అందుకే ఒకరి తోకలో ఒకరు మార్చుకోవాలి. నేను మొన్న పులి తోకతో తిరుగుతూ ఉంటే ఆడవంతా ఒకటే నవ్వులు, ఒకటే చప్పట్లు, భలే సంబరంగా ఉంటదిలే. రేపు నేను ఆవు మామ ఒకరి తోక ఒకరు మార్చుకోవాలనుకుంటున్నాం
అని చెప్పింది ఉత్సాహంగా. ఆ మాట వినగానే గొర్రె
అల్లుడు అల్లుడు, ఈ ఆటేదో కొత్తగా భలేగా ఉంది. నువ్వు ఆవుతో మళ్ళా ఓసారి ఆడుకుందువు గాని గాని ఈ వారం మనం మార్చుకుందామా
అంది మరింత ఉత్సాహంగా. కోతి కాసేపు ఏదో ఆలోచిస్తున్నట్లుగా నటించి
కానీ మామ, ఆవుకి మాట ఇచ్చానే, బ్యాడ్ అయిపోతానేమో.
అల్లుడు అల్లుడు, ఎలాగో ఒకలాగా దానికి ఏదో ఒకటి చెప్పు. ఈ ఒక్క వారమేలే, ఈ మామ కోసం ఆ మాత్రం చేయలేవా
అంది గొర్రె బతిమిలాడుతూ.
సరే మామ, అంతగా అడుగుతూ ఉంటే నీ ముచ్చట మాత్రం ఎందుకు కాదనాలి, దా మార్చుకుందాం.
అంటూ కోతి తన తోక తీసి గొర్రెకిచ్చింది. గొర్రె కూడా తన తోక తీసి కోతికిచ్చింది. కోతి దాన్ని కరిపించుకుని వారం రోజులు అడవంతా సంబరంగా ఎగిరెగిరి దూకుతూ గంతులు వేసింది. గొర్రె ఆ బెత్తుడు తోకతో అడవిలో తిరుగుతా ఉంటే చూసి జంతువులన్నీ పడి పడి నవ్వాయి.
అబ్బో, ఈ ఆట ఎంత బాగుందో, అందరూ భలేగా నవ్వుతున్నారు
అనుకుని గొర్రె తాను కూడా మురిసిపోయింది. అలా వారం దాటిపోయింది. తర్వాత గొర్రెకు కోతి ఎక్కడా కనపడలేదు. దాంతో దానికోసం వెతుకుతా బయలుదేరింది. కోతి ఆ గొర్రె తోకను ఒక చెట్టు పైన దాచిపెట్టి ముఖం విచారంగా పెట్టి చెట్టు కింద కూర్చుంది. గొర్రె ఆ తోకలేని కోతిని చూసి
ఏ మలుడు, ఎట్లా ఉన్నావు? నా తోకేది
అని అడిగింది. దానికా కోతి దొంగ ఏడుపులేడుస్తా
నీకు ఎట్లా చెప్పాలో అర్థం కావడం లేదు మామ. నిన్న ఆడుకుంటూ ఉంటే ఎప్పుడు పడిపోయింది అట్లా పడిపోయిందా కానీ నీ తోక ఎక్కడో గడ్డిలో పడిపోయింది. ఎంత వెతికినా దొరకడం లేదు
అంది కంగారు పడుతూ.
అరెరే, ఇప్పుడు ఎలా?
మామా. నువ్వు వెతుకు, నేను వెతుకుతా. తప్పు నాదే కాబట్టి నీ తోక తిరిగి దొరికే వరకు నా తోక నువ్వే ఉంచుకో. దొరకగానే తిరిగి మార్చుకుందాం. అంతవరకు నా ముఖం కూడా నీకు చూపించను.
దాంతో పాపం ఆ బుర్రలేని గొర్రె
నా తోక ఎక్కడ పడిపోయిందో ఏమో
అనుకుంటూ దించిన తల ఎత్తకుండా ఎక్కడ పడితే అక్కడ తోక కోసం ఇప్పటికీ వెతుకుతూనే ఉంది. కోతేమో హాయిగా గొర్రె తోక తగిలించుకుని,
అమ్మో, కిందకు దిగితే ఆ గొర్రె తోక కోసం గొడవ గొడవ చేస్తుంది. అందుకే దానికి దొరకకుండా తప్పించుకుని తిరగాలి.
అనుకుని చెట్ల మీద మిద్దెల మీద హాయిగా గెంతుకుంటూ తిరగసాగింది.
ఒక అడవిలో ఒక పెద్ద బావి ఉంది. అందులో ఉండే కప్పలు నీళ్లలో దొరికే ఆహారం తింటూ హాయిగా బతికేవి. ఒకరోజు చిన్న కప్ప తన తల్లితో,
అమ్మా అమ్మా, ఎప్పుడు ఈ బావిలోనే ఉండి బోరు కొట్టేసింది. బయట ప్రపంచం ఎలా ఉంటుందో నాకు తెలియనే తెలీదు. ఈ బావిలోంచి బయటకు వెళ్ళి అక్కడి వింతలు విశేషాలు చూడాలని ఉంది. వెళ్ళనా అమ్మా?
అని అడిగింది.
అమ్మో, అక్కడ మనకు హాని కలిగించే జంతువులు ఉండొచ్చు, వద్దమ్మా
అంది తల్లి కప్ప. తల్లి కప్ప వద్దనడంతో చిన్న కప్ప మౌనంగా ఉండిపోయింది. మరుసటి రోజు బాగా దాహం వేయడంతో ఒక కోతి ఆ బావి దగ్గరకు వచ్చింది. నీళ్ల కోసం బావిలోకి చాదను వేసింది. అదే అదునుగా భావించిన చిన్న కప్ప ఆ బాల్చాలోకి గెంతింది. అలా అది నీళ్ల బాల్చాతో పాటు బావిలోంచి బయటకు వచ్చేసింది. తరువాత కప్ప గెంతుకుంటూ అడవిలో తిరగసాగింది. పచ్చని చెట్లు, రంగురంగుల పువ్వులు చూసి ఎంతో మురిసిపోయింది.
ఆహా, ఈ పువ్వులు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. బయట ప్రపంచం ఎంత బాగుంటుంది అనుకోలేదు. అర్రే, ఎంతకాలం ఈ ఆనందాన్ని నేను చాలా మిస్ అయ్యానే
అనుకుంటూ సంబరంగా ఎగిరి గంతులు వేసింది. ఆ తరువాత ఆ కప్ప వెలుగుతున్న రంగురంగుల దీపాన్ని చూస్తూ ఆశ్చర్యపోయింది.
ఓరి నాయనోయ్, ఏం ప్రపంచంరా బాబు ఇది! కళ్ళు మిరుమిట్లు గొలిపి ఈ కాంతిలో ఎవరైనా డాన్స్ చేయకుండా ఉండగలరా
అనుకుంటూ ఆనందంతో డ్యాన్స్ చేసింది. అలా చాలా సంతోషంగా అడవిలో తిరుగుతున్న ఆ కప్పను కాస్త దూరంలో ఉన్న పాము చూసింది. అది గమనించిన ఆ కప్ప,
అమ్మ బాబోయ్, ఎంత పెద్ద పాము! ఆ పాముకి చిక్కాను నమిలి మింగేస్తాది
అని భయంతో పరుగులు తీసింది. ఆ పాముకి కనిపించకుండా పొదల మాటున దాక్కుంది. పాము వెళ్ళిపోయాక అది కాస్త ఊపిరి పీల్చుకుందో లేదో ఇంతలో చెట్టు కొమ్మ మీద ఉన్న గ్రద్ద కప్పను చూసింది.
అమ్మో, దానికి దొరకకుండా పారిపోయి ప్రాణాలు కాపాడుకోవాలి
అంటూ భయంతో పరిగెత్తింది. గ్రద్ద అక్కడి నుండి వెళ్ళిపోయే వరకు ఓ గుహలో బిక్కుబిక్కుమంటూ గడిపింది. చివరిగా ఆ కప్ప,
బ్రతికానురా నాయనా, ఆనందం మాట దేవుడెరుగు. ఇంకాస్త సేపు ఇక్కడే ఉంటే ప్రాణాలు పోయేలా ఉన్నాయి
అనుకుంటూ అతి కష్టం మీద ఎవరికంటా పడకుండా వేగంగా వెళ్ళి తను ఉండే బావిలోకి గబుక్కున దూకేసింది. తరువాత ఆ చిన్న కప్ప బావి బయటకు వెళ్లి ఇబ్బందులు పడిన విషయం తల్లికి తెలిసింది.
చూడమ్మా, బయట ప్రపంచాన్ని చూడాలనుకోవడం తప్పు కాదు, కానీ రాగల ప్రమాదాలను అంచనా వేయకుండా తొందరపడి నిర్ణయం తీసుకోవడం సరికాదు. అందుకే మనం ఏ పని చేయాలనుకున్నా కాస్త ముందు వెనుకలు ఆలోచించాలి
అని వివరించి చెప్పింది తల్లి కప్ప.
తొందరపాటుతో ఇక ఎప్పుడు ఇలాంటి తెలివి తక్కువ పనులు చేయనమ్మా, ప్రమాదాలు కొని తెచ్చుకోను
అని చిన్న కప్ప తల్లికి మాట ఇచ్చింది. ఒక అడవిలో ఉన్న సరస్సులో హంస ఒకటి ఉండేది. అది పొరపాటున కూడా అబద్ధం చెప్పదని దానికి బాగా పేరు. ఆ హంస గురించి అడవికి రాజైన సింహానికి కూడా తెలిసింది.
నిజమా? ఎప్పుడూ అబద్ధం చెప్పదా
అని మంత్రి అయిన నక్కను అడిగింది.
అవును, నేను విన్నాను మృగరాజా, ఏం మాట్లాడినా బాగా ఆలోచించి మాట్లాడుతుందంట
అన్నది నక్క.
అది ఎలా సాధ్యం? దాన్ని ఓసారి మన స్థావరానికి తీసుకునిరా.
ఆ వెంటనే నక్క వెళ్ళి హంసను కలిసి జరిగిన విషయమంతా చెప్పి తన వెంట తీసుకుని బయలుదేరింది.
నీవు అస్సలు అబద్ధాలే చెప్పవట
అని అడిగింది సింహం.
అంతా నా గురించి అలా చెబుతుంటారు మృగరాజా
అని బదులిచ్చిందా హంస.
సరే, అయితే నీవిప్పుడు వెళ్ళి ఉదయాన్నే రా
అన్నది సింహం. తనకు మృగరాజు ఏదో పరీక్ష పెట్టబోతున్నట్టు అర్థమైందా హంసకి. ఉదయాన్నే గుహ దగ్గరకు వచ్చిందా హంస. అప్పటికి మృగరాజు ఎక్కడికో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. హంసను చూసి ఇలా అన్నాడు.
నేను ఇక్కడికి దూరంలో ఉంటున్న నా మిత్రుడు పులిని కలవడానికి వెళ్తున్నాను. సాయంత్రానికి ఆ చోటికి చేరుకుంటాను. ముందుగానే నీవు వెళ్ళి అక్కడ నాకు బసకు ఏర్పాట్లు చేయమని చెప్పు
అన్నది సింహం.
సరే మృగరాజా
అంటూ అక్కడి నుండి వేగంగా ఎగిరిపోయింది హంస. అది అలా వెళ్ళగానే మృగరాజు తన ప్రయాణాన్ని విరమించుకున్నాడు.
ఈ రోజు నేను వెళ్ళను, రేపు వెళ్తాను. నేను వస్తానని నా మిత్రుడికి అది చెప్పే మాట అబద్ధం అవుతుంది. ఇంతవరకు అబద్ధం చెప్పని హంస కాస్త ఇక ముందు అబద్ధాలు చెప్పే హంస అవుతుంది
అంటూ నవ్వాడు మృగరాజు.
అమ్మ బాబోయ్, మీ ఐడియా అద్దరిపోయింది, మీ బుర్రే బుర్ర
అంటూ పగలబడి నవ్వింది మంత్రి నక్క. హంస వెళ్ళి పులిని కలిసింది.
పులిరాజా, నన్ను మృగరాజు పంపారు. ఆయన ఈ రోజు రాత్రికి ఇక్కడికి రావచ్చు
అని చెప్పింది హంస.
నా మిత్రుడు వస్తాడా రాడా? స్పష్టంగా చెప్పు
అని అడిగిందా పులి.
నేను చెప్పలేను, ఎందుకంటే నేను వచ్చేశాక ఆయన తన ఆలోచనను మార్చుకుని అక్కడే ఉండిపోయి రేపు వద్దామనుకోవచ్చు. బయలుదేరినా మధ్యలో ఏదైనా ఆటంకం ఎదురై ప్రయాణం ఆగిపోవచ్చు. ఏం చెప్పగలం
అని బదులిచ్చిందా హంస. మృగరాజు మర్నాడు తన మిత్రుడైన పులి దగ్గరకు వచ్చి,
నిన్న నేను వస్తానని హంస నీతో చెప్పింది కదా
అని అడిగాడు.
లేదు మిత్రమా, నీవు వస్తే రావచ్చు, లేకపోతే లేదు అని మాత్రమే చెప్పింది.
అని జవాబిచ్చిందా పులి. దాంతో హంస తెలివికి ఆశ్చర్యపోయిందా సింహం.
అమ్మ బాబోయ్, దీని ఐడియా అద్దిరిపోయింది, దీని బుర్రే బుర్రా.
అంటూ మరింత ఆశ్చర్యపోవడం నక్కవంతయింది. తరువాత హంస తెలివితేటలను, సమయస్ఫూర్తిని ఎంతగానో మెచ్చుకుని మృగరాజు బోలెడని కానుకలు ఇవ్వడమే కాకుండా తన కొలువులో సలహాదారునిగా నియమించుకుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.